ఈరోజు జాతీయ విద్యుత్ భద్రతా వారోత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుంచి భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇరవై ఆరు జూన్ నుంచి రెండు జూలై వరకు ఎలక్ట్రిసిటీ సేఫ్టీ వీక్ గా పాటించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు ఇక్కడ ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అన్నిటికంటే విలువైనది ప్రాణము. ప్రాణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ అందరికీ తెలుసు విద్యుత్ ఎంతో ఉపయోగకరమైంది, కానీ దాంతో అజాగ్రత్తగా ఉంటే అంతకన్నా ప్రమాదకరమైంది ఇంకోటి లేదు. కాబట్టి ప్రజలందరినీ దానితో ప్రమాదం ఉంది, జాగ్రత్తగా ఉండాలి అనే, దాంతో ఎలా జాగ్రత్తగా ఉండాలి అనే సూచనలు ప్రజలందరికీ తెలియజేయడం కోసం ఈ ర్యాలీ నిర్వహించడం, విద్యార్థులకు తెలియజేయడం, ఈ విద్యార్థులు నలుగురు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియజేస్తారని, అట్లనే ప్రజలందరూ కూడా అలా తెలియజేస్తారని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ విద్యుత్ తోటి కొంతమంది మోర్ స్పెసిఫికల్లీ ఎలక్ట్రీషియన్స్ వాటి మీద కొద్దిగా నిష్ణాతులై ఉండడం వల్ల అజాగ్రత్త వస్తుంది. చాలా వరకు అపాయాలు తెలియక కాదు, కేవలం అజాగ్రత్త అయితే. ఎందుకంటే నాకంతా తెలుసు, ఇబ్బంది ఏమి లేదు అని కొంచెం అజాగ్రత్తతో ఉంటే అపాయం జరుగుద్ది. మా డిపార్ట్మెంట్ లో స్టాఫ్ కూడా అపాయాలు జరిగేది కేవలం అజాగ్రత్తతే. ఎల్సీ తీసుకోకుండా ఏముందిలే దగ్గరకు పోకుండా మన పని చేయొచ్చు అని చేస్తుంటారు. ఎల్సీ తీసుకొని ఎత్తేసుకుంటారా బాబు, ఎత్తేసుకుంటే ఏదైనా అపాయం ఉంటే వెంటనే తెలిసిపోద్ది అన్నా కానీ మనకు తెలిసిన సబ్జెక్టే కదా అని అజాగ్రత్తతో చేస్తారు. కాబట్టి ప్రజలందరికీ చెప్పేది ఏంటంటే ఇవన్నీ మనకు తెలిసిన విషయాలు అని అజాగ్రత్తగా ఉండకుండా ఎలక్ట్రీషియన్స్ కూడా పిలిపించాం, వాళ్ళందరికీ మాకు పని తెలుసు అని అజాగ్రత్తతో ఉండకుండా, ఎందుకంటే మీ ప్రాణం చాలా ముఖ్యం, మీ ప్రాణం చాలా విలువైంది, అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రాణం. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన వాళ్ళందరూ చెప్పినట్టు మన విద్యుత్ ప్రమాదాలు ఎక్కడైనా వైర్ తెగితే మీకై మీరు ఆపరేట్ చేయకుండా విద్యుత్ శాఖ వారికి తెలియజేయడం, చెట్లు ఇంటికి దగ్గరగా ఉంటే విద్యుత్ శాఖకు చెప్పి కట్ చేయించడం, ట్రాన్స్ఫార్మర్ ఫ్యూజులు మీకై మీరు వేయకుండా తెలియజేయడం, అలాంటి విషయాలు మీరు చేయాలని, జాగ్రత్తగా ఉండాలని, ఈ జాగ్రత్తలు అందరికీ తెలియజేయాలని, మీరందరూ పది మందికి చెప్పి వాళ్ళందరూ జాగ్రత్తగా ఉండి ఎలాంటి ప్రభావం ప్రమాదము జరగకుండా, ఎలాంటి ప్రాణ నష్టము జరగకుండా మీరందరూ కూడా భాగస్వాములు అవ్వాలని దీంట్లో నేను ముఖ్యంగా కోరుకుంటున్నాను. సేఫ్టీ వీక్ యొక్క ముఖ్య ఉద్దేశము ఎలాంటి ప్రమాదం జరగకుండా జాగ్రత్తగా ఉండాలని. Safety and well being crucial for Viksit Bharat. Viksit Bharat యొక్క ముఖ్య ఉద్దేశము ప్రమాద నివారణ, అందరూ హ్యాపీగా సంతోషంగా వెల్ బీయింగ్ గా ఉండడము అనేది ముఖ్యం. మీరందరూ అది పాటిస్తారని కోరుకుంటూ మన ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు మాజీ ఎమ్మెల్యే గారు నారపుశెట్టి పాపారావు గారిని ఈ సభను ఈ ఈ సందర్భాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు మన దర్శిలో జాతీయ విద్యుత్ మరి వారోత్సవం సందర్భంగా మరి ర్యాలీ మరి ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మన దర్శి మరి ఏడీ గారు, అలాగే ఈ గారు, ఇంకా విద్యుత్ సిబ్బంది మరి కృషి చేసినట్టయితే పెద్దలు, మరి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా నమస్కారాలు. ఇప్పుడు అన్ని కూడా మన విద్యుత్ శాఖ ఈ గారు, ఏడీ గారు కూడా అన్ని విషయాలు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రాబోయేటటువంటి ఇప్పుడు వర్షాకాలం, ఈ కాలంలో మనం మరి ఈ యొక్క విద్యుత్తో మనం చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. ఈరోజు ఏదైనా సరే మన ఇంట్లో కానీ ఏదైనా కానీ షార్ట్ సర్క్యూట్ కానీ ఏదైనా అనుమానం వచ్చిన వెంటనే మరి అధికారుల్ని, ఇక్కడ ఉన్నటువంటి విద్యుత్ అధికారులు కానివ్వండి, అటువంటి లైన్ మ్యాన్ కానీ వాళ్ళని వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి మనం ఆ విద్యుత్తుని మరి ఏ విధంగా దాన్ని మరి కాపాడుకోవాలో వాళ్ళు చెప్తారు. కాబట్టి వారి సహాయ సహకారాలతోటి మనం రేపు ఏది ఏమై ఏం జరిగినా కానీ విద్యుత్ సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మరి అధికారులు ఉన్నటువంటి లైన్ మ్యాన్ ఇక్కడ వారి దృష్టికి తీసుకెళ్లి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి మన అందరి మరి సంక్షేమం కోసం, మన అందరి ఆరోగ్యం కోసం, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో మరి ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి వారు ప్రత్యేకంగా మరి మరి వారం రోజులు వారోత్సవం జరిగి ప్రతి గ్రామంలో కూడా మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి వారికి విద్యుత్ వలన మరి మనం నివారణ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, మన జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలనేటువంటి నిర్ణయంతో ఈ రోజు ఈ వారం రోజులు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి సారించి వారోత్సవం జరిగింది. మరి ఇక్కడ అధికారులు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మిగతా.
భద్రతా వారోత్సవాలు నిర్వహించుకుంటున్నాం. ముఖ్యంగా ఈ భద్రతా వారోత్సవాలకి విచ్చేసినటువంటి మన సిఈ గారికి, అట్లాగే మన మాజీ ఎమ్మెల్యే గారు పాపారావు గారికి, అట్లాగే మన విద్యార్థులకి, మన సిబ్బందికి అందరికీ స్వాగతం. ముఖ్యంగా రెండు నిమిషాలు చెప్తాను, ఇక్కడ అంతా ట్రాఫిక్ ఇదిగా ఉంది. భద్రతా వారోత్సవాలు ఎందుకనంటే మనకి విద్యుత్ వల్ల ఎంత లాభమో దానికన్నా దాన్ని సరిగ్గా మనం ఉపయోగించుకోకపోతే భారీ నష్టాలు ఉంటాయి. దాని గురించి అని ముఖ్యంగా తెలియపరుస్తున్నా అందరికీ ఏంటంటే విద్యుత్ వైర్లు కనుక ఎక్కడన్నా తెగి ఉన్నా, లేకపోతే ఎక్కడన్నా విద్యుత్ పరికరాలు ఎక్కడైనా సరే ప్రమాదకరంగా ఉన్నా దాని జోలికి మట్టికి ఎవరు వెళ్ళమాకండి. దానికి మా సిబ్బంది, మా డిపార్ట్మెంట్ సిబ్బంది ఏదైనా సమస్య ఉన్నా మేమే పరిష్కరిస్తాం. ఇంకోటి, మన ఏదన్నా విద్యుత్ వినియోగంలో ఇళ్లలో కానీ తగిన తడిచిన వస్త్రాలు కానీ లేకపోతే తడి చేతులతో కానీ ఎక్కడ కూడా స్విచ్లు ఆన్ ఆఫ్ చేయమాకండి. అట్లాగే ఏదన్నా ఫ్యూజులు పోయినా రైతులు ముఖ్యంగా మన డిపార్ట్మెంట్ వారికి తెలియపరిచి డిపార్ట్మెంట్ వారి చేతే తెలుసుకోవాలి తప్ప మీకు మీరుగా ఎక్కడన్నా చెట్లు కొమ్మలు తగి తగిలేసట్టు ఉన్నా సరే మా విద్యుత్ సిబ్బందికి చెప్పండి తప్ప మీరు ఎక్కడ కూడా మీకు మీరుగా నేరుగా ఏ పని కూడా మన ఎలక్ట్రిసిటీ సంబంధించి నేరుగా ఎక్కడ కూడా చేయమాకండి. ఇంకోటి గ్రీన్ ఎనర్జీ సంబంధించి ముఖ్యంగా ఈ విద్యుత్కు సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా సోలార్ పెట్టుకోవాల్సిందిగా కూర్చున్నాం. దానివల్ల మన పర్యావరణాన్ని కాపాడుతాం. దాని సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి గృహానికి సోలార్ విద్యుత్ అనేది అందరూ కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్త సబ్సిడీ కూడా ఇస్తుంది కాబట్టి అదే కనుక త్రీ కిలోవాట్ అయితే డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది. అదే కనుక బీసీలు అయితే అదనంగా ఇంకో రెండు ఒక ఇరవై వేలు సబ్సిడీ ఇస్తుంది. కాబట్టి ప్రతి ఇంటికి కూడా సోలార్ విద్యుత్ని అమర్చుకొని మన యొక్క దేశాభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. డి గారు.
ఈరోజు జాతీయ విద్యుత్ భద్రతా వారోత్సవాల్లో భాగంగా గత వారం రోజుల నుంచి భద్రతా వారోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇరవై ఆరు జూన్ నుంచి రెండు జూలై వరకు ఎలక్ట్రిసిటీ సేఫ్టీ వీక్ గా పాటి.
మరి వారం రోజులు వారోత్సవం జరిగి ప్రతి గ్రామంలో కూడా మరి ఆ గ్రామంలో ఉన్నటువంటి అందరినీ కూడా మరి వారికి విద్యుత్ వలన మరి మనం నివారణ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, మన జాగ్రత్తలు ఏమన్నా తీసుకోవాలనేటువంటి భయంతో ఈ రోజు ఈ వారం రోజులు మన ముఖ్యమంత్రి గారు ప్రత్యేక దృష్టి సారించి ఈ వారోత్సవం జరిగింది. మరి ఇక్కడ అధికారులు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మిగతా వారందరికీ కూడా తెలియజేసి మన ప్రాణాలు మనం కాపాడుకోవటానికి మరి మనందరం కూడా జాగ్రత్తగా ఉండటానికి చెప్పిన సూచనలను కూడా పాటించాలని కోరుకుంటూ ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి ఇక్కడ అధికారులందరికీ కూడా మరి నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పత్రికా విలేకరులకి, సిబ్బందికి మరియు విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం. మీరు జాగ్రత్తగా వెళ్ళి మీ స్కూల్కి వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కారం.